Soap, chocolate, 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 soap, chocolate, soap, soap, soap.
అయ్యినా
అలాగా.
Tata.
అది
ఇంకోటి ఇద్దాం.
స్టార్టా Sunitha?
ఆ,
Chocolate, soap, soap, chocolate, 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 soap, soap, soap.
అయిపోయింది. ఆడ స్పీడ్గా వస్తుంది, నువ్వు స్లోగా చేస్తున్నావు.
అయిపోయింది.
మొదట స్లోగా చెప్తా, తర్వాత స్పీడ్గా చెప్తా.
రాంగ్ అయిపోయింది.
అవలేదు.
అవలా.
సోప్ సోప్ అన్నా అంతే. అవలా.
Soap, chocolate, soap, soap, chocolate. అదిగో అయిపోయింది.
అగో అగో, ఇందాక కూడా
ఇందాక కూడా ఇదే పోయింది.
ఇందాక కూడా సేమ్ అదే అయింది.
సెకండ్లోనే అయిపోద్ది టిక్ టిక్.
నేను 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 వచ్చేస్తా.
Soap, chocolate, chocolate, soap. పోయింది.
ఎస్సా నువ్వు నా అయిపోవాలంతే.
రండి రండి రండి, కమాన్ గుసగుసా.
ఏ తొందరగా అయిపోయింది నాది.
ఏ నా ఫోన్ ఎవరి దగ్గర ఉంది?
నాది తొందరగా అయిపోయింది.
నేను ఓపెన్ చేయట్లేదమ్మా ఇది.
అదిగో ఏం మేడండి.
మాయ్ నా ఫోను
నా రెండు గ్రీనే వచ్చినాయి, తెలియదు, నాకు సంబంధం లేదు.
ఇక్కడ ఉంది ఎవరిది?
ఎవరికి
రెండు
అది Lilly గారిది
ఇచ్చా?
గ్రీనే వచ్చినాయి, నాకు సంబంధం లేదు.
అనుకుంటా.
అక్కడ లేవా?
లేదు నీ ఫోను
ఈ రెండు ఎవరి?
ఇదిగో ఏడే ఉంది.
దగ్గర పెట్టుకొని.
ఇది నాది, ఇది నాది.
తీయాలా? రాలే.
అమ్మో తీసారు. ఉండమ్మా ఒక్క నిమిషం.
ఏంటది?
నేను చూసి కూర్చున్నాను వెనక్కి.
ఏంది?
మాధవి గారి ఫోన్.
ఎవరు కూర్చోలే, ఎక్కడో ఉంది.
ఈ జామకాయల పక్కన ఒకటి ఉంది చూడండి.
ఇందాక నీకు ఇచ్చానుగా మాధవి.
ఇదిగోండి ఇక్కడ ఉంది అయితే.
ఇది నోట్లో పెట్టుకుంటానే.
కమాన్, స్టార్టా?
మీ శారీలో
స్టార్టా? రెండు దగ్గర పెట్టుకోండి,
అది ఓపెన్ చేయండి,
మ్యాచింగ్ అయింది కలర్.
ఓపెన్ చేయండి.
ఇక్కడ పెట్టుకోండి.
ఏ అన్ని కలర్ మ్యాచింగ్ మ్యాచింగ్.
రెండు గ్రీన్లు అయిపోయినాయి, మీ ఇష్టం.
చిన్నదనుకుంటా.
సరే. Chocolate, soap, chocolate, soap, soap, chocolate.
నీ యొక్క రెండు తినేది నువ్వులే ఇంకా.
రాదానమ్మా, నువ్వు రా. అది అక్కడికి ఇవ్వు.
చాక్లెట్ తెచ్చుకోవాలా?
తెచ్చుకో. అది తినలేదు కావా?
చాక్లెట్.
ఇదిగోండి. ఏది?
అది నాకలేదు, తినలేదు లేరా.
ఆ చాక్లెట్.
నేను కూడా అంతేలే.
నువ్వు కూడా తినవా?
సునీతది ఎక్కువసేపే ఉంది. సునీతది ఎక్కువసేపు.
ఎక్కువసేపటి మధ్యలో చీటింగ్ జరిగింది, నీకు తెలుసు కాదు అంది.
ఆగండి, రెండు పట్టుకోండి. స్టార్టా? Soap, chocolate, soap, chocolate, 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 soap, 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 chocolate, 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 soap, soap, chocolate, soap, soap, chocolate, soap అంటే చాక్లెట్. అదే.
లీలాదా
ఇంకెవరున్నారు? లేదా?
నీలారా.
రా.
నీ సిగ్గు చచ్చిపోను.
ఎందుకు, ఏముంది అక్కడ?
అది చూడు
మల్లేశం నువ్వురా.
రా.
ఈ దానికంటే ఇది చక్కగా ఉంది.
నువ్వు రా, నేను
పాస్ నొక్కుతున్నావా?
సేమ్ దానికంటే ఇది చక్కగా ఉంది.
అవును.
పాస్
ఏదో.
బాగుంది ఇది, ఇది బాగుంది.
కంటిన్యూగా ఉంచావా?
ఏ నేను ఇంకోసారి ఆడతాను.
అప్పుడప్పుడు ఆగి మళ్ళీ.
అదే పాస్ నొక్కుతా ఉండు మధ్యలో ఆగినప్పుడు, అంటే ఒక లాట్ అయిపోయినప్పుడు.
ఇప్పుడు.